రేపటి నుంచి అనగా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మేము గతంలో ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి మేము ఎమ్మెల్యే అయితే మహబూబ్ నగర్లో తై బజార్ను రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మా మున్సిపాలిటీ హస్తగతమైనాక కౌన్సిల్లో తీర్మానం పెట్టి తై బజార్ను రద్దు చేయించడం జరిగింది. ఎందుకు తైబజార్ రద్దు చేసినామంటే కొన్ని వేల మంది చిన్న చిన్న వ్యాపారస్తులు రోజంతా కష్టపడి ఆ బండ్ల మీద వ్యాపారం చేసుకుంటే దాంట్లో అధిక భాగం ఈ తై బజార్కు కట్టడమే సరిపోయేది. బిజినెస్ అయినా కాకున్నా, గిరాకున్నా లేకున్నా తైబజార్ మాత్రం ఖచ్చితంగా కట్టాల్సి వచ్చేది. మున్సిపాలిటీలో తై బజార్కు ఆక్షన్ చేసో పాటపాడో తీసుకొని టెండర్ వేసో తీసుకున్న తర్వాత అందుకు పదింతలు ఇరవై ఇంతలు పేదవాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసేది మనం చూస్తూనే ఉన్నాం. అందుకే వాళ్ళ బాధలు చూసి ఖచ్చితంగా మేము గెలిచినాక తైబజార్ రద్దు చేస్తామని చెప్పినాం. రద్దు ఈరోజు చేసినాం. కానీ గెలిచిన తర్వాతనే డిసెంబర్ మూడు రిజల్ట్ రాగానే కొంతమంది బండ్ల మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇక తైబజార్ రద్దు అయింది కదా అని చెప్పి మేము కట్టము అని ఆ రోజే చెప్పడం జరిగింది. అయితే అప్పటిదాకా ఆ కాంట్రాక్ట్ ఉన్న వ్యక్తులు వాళ్ళ మనుషులు వాళ్ళ మీద బలవంతంగా వసూలు చేయడం, మా కాంట్రాక్ట్ ఉంది కాబట్టి మార్చి ముప్పై ఒక తారీఖు వరకు కూడా మేము వసూలు చేసుకునే అధికారం మాకు ఉంది అని చెప్పడంతో మేము కూడా అనవసరంగా ఇప్పుడు గట్టిగా అమలు చేస్తే అవతలి వ్యక్తులు కోర్టుకు పోతే మళ్ళీ వ్యాపారస్తులు ఇబ్బంది పడి ఇది ఎక్స్టెండ్ అవుతుంది అనే లెక్కతోటి రెండు నెలలు మేమే ఓపిక పట్టినాం. చిరు వ్యాపారులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి మున్సిపాలిటీ మాకు వచ్చిన తర్వాత అధికారికంగా దాన్ని రద్దు చేయించి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మహబూబ్ నగర్ పట్టణంలో వీధి వ్యాపారులు, చిన్న వ్యాపారులందరికీ కూడా కానుకగా ఈ ఒకటో తారీఖు ఏప్రిల్ నుంచి మేము ఇవ్వబోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ హామీ ఇచ్చినా సరే ఆ హామీని ఖచ్చితంగా చట్టబద్ధంగా అమలు చేస్తుందని చెప్పడానికి ఇదొకటే ఉదాహరణ. రేపటి నుంచి నేను వ్యాపారస్తులందరికీ తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్లకు, లేదా చిన్న చిన్న వ్యాపారాలు కౌంటర్స్ పెట్టుకొని చేసుకునే వాళ్లకు, కూరగాయలు అమ్ముకునే వాళ్లకు, రోడ్డు పక్కన ఇంకేదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రేపటి నుంచి చట్ట ప్రకారంగా ఎవ్వరు కూడా మీ దగ్గర వచ్చి తైబజార్ పేరు మీద రూపాయి కూడా తీసుకునే వీలు లేదు. దయచేసి మీరు కూడా ఎవరికి కూడా బెదిరించినా ఏం చేసినా తైబజార్ అనేది మీరు ఇవ్వకూడదు. ఎందుకంటే కాంట్రాక్ట్ కాలం అయిపోయింది. మున్సిపాలిటీ ఇంకెవరికి తైబజార్ కాంట్రాక్ట్ ఇవ్వలేదు, భవిష్యత్తులో ఇవ్వదు కూడా. తైబజార్ నుంచి మహబూబ్ నగర్ చిరు వ్యాపారులకు రేపటి రోజు నుంచి విముక్తి లభించబోతా ఉంది. పేదవాళ్ళ చెమటను ఏదో రకమైన ట్యాక్స్ పేరు మీద మున్సిపాలిటీ తీసుకోవడం అనేది ఇప్పటి వరకు జరిగితే జరుగుతుండొచ్చు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరగదు. భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే వెసులుబాటు మహబూబ్ నగర్ మున్సిపాలిటీ కానీ మేము కానీ కల్పిస్తాం. వన్ ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది. ఆ వన్ ఇయర్ కాంట్రాక్ట్ అయిపోయింది. ఇక ఈ అనేటోళ్ళు మస్తుగా అంటారు కానీ ఇంకా ThaiBazar వసూలు చేసుకునేటందుకు పర్మిషన్ లేదు. ఎవరైనా వసూలు చేస్తే చట్టపరంగా పోలీస్ కేసులు అవుతాయి. ఇప్పుడు నేను బీజేపీ నాయకులు ఒకటే చెప్పదలుచుకున్నా, ఒకవేళ పార్లమెంట్ ఎన్నికలు ప్రధానమంత్రిని చూసే ఓటేయాలని చెప్పి బీజేపీ క్యాండిడేట్కి ఇట్లా ప్రచారం చేసుకుంటే దానికి జవాబుగా మేము మా ముఖ్యమంత్రి గారు పాలమూరు బిడ్డ, ఈ మట్టిలో పెరిగిన బిడ్డ, ఈ రేవంత్ రెడ్డి గారిని చూసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేయమని చెప్తాం. ఎందుకు అంటే ప్రధానమంత్రి నుంచి నిధులు రావు మనకు. నిధులు వచ్చేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి, నిధులు వచ్చేది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, వారు అనుకుంటే ఎక్కువ నిధులు మహబూబ్ నగర్కి వస్తాయి. ప్రధానమంత్రి గారు అనుకునేది లేదు, వాళ్ళకి చెప్పేది లేదు, అక్కడి నుంచి నిధులు వచ్చేది లేదు. నిజంగా పాలమూరు బాగుపడాలంటే డెబ్బై ఐదు సంవత్సరాల వెనుకబాటుతనం పాలమూరుకు పోవాలి, మహబూబ్ నగర్కు పోవాలంటే, ఈ మహబూబ్ నగర్ తెలంగాణలో అగ్రగామి జిల్లాగా ఉండాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారికి కానుకగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని చూసి ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిని గెలిపించుకుంటే వేల కోట్ల రూపాయల నిధులు మన పార్లమెంట్ నియోజకవర్గానికి వస్తాయి. గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు సిద్దిపేట, గజ్వేల, సిరిసిల్లలో ఎట్లయితే నిధుల వరద ప్రవాహం జరిగిందో, మళ్ళీ మహబూబ్ నగర్ జిల్లాలో అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిధులు రావాలి అనుకుంటే మహబూబ్ నగర్లో ఉన్న ప్రతి ఒక్క ఓటరు ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినే గెలిపించాలి.